Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవుడా దేవుడు మనకు అందించేందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోకి వెళ్దాం. అనేక మందికి ఉన్న ఒక ప్రశ్నని ఈ దినమంది నేను సమాధానం చెప్పాలని అనుకుంటున్నాను. అనేక మంది ఏమని అంటుంటారంటే, నాకెందుకు దేవుడు కీడు చేస్తున్నాడు, దేవుడు మంచివాడు కదా, అంటప్పుడు మేలు మాత్రమే చేయొచ్చు కదా, కీడెందుకు చేస్తున్నాడు అని అనేక మంది ప్రశ్నిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ సమాధానం నేను తెలియజేయాలనుకుంటున్నానండి. అసలు దేవుడు మనకి ఎందుకు కీడు చేస్తాడంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. దాన్ని మనం ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. దేవుడు మనకి ఎందుకు కీడు చేస్తాడంటే, మనం ఎప్పుడైతే తప్పుద్రోవ పడుతూ ఉంటామో అప్పుడు మనల్ని సరిచేయడానికి దేవుడు మనల్ని మందలిస్తూ ఉంటాడండి. ఇప్పుడు ఒక గొర్రెల కాపరి ఉన్నాడు అనుకోండి. గొర్రెల కాపరి గొర్రెలు కాస్తూ ఉంటాడు. గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు ఆ గొర్రె తన మందను వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేస్తాడంటే వడిసెల పెట్టుకొని రాయి వేసి విసురుతాడు. అది ఆ గొర్రెని గాయపరచాలని కాదు, కానీ గొర్రె తోవ తప్పిపోకూడదు అని మాత్రమే చేస్తాడు. దీన్ని అర్థం చేసుకోలేక అనేక మంది క్రైస్తవ సోదరులు, నేను దేవుని దగ్గరకు వచ్చినా ఎందుకు నాకు కీడు జరుగుతుంది, నేను దేవుని జోలికి వచ్చా కూడా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నిజంగా దేవుడైతే నాకు మేలు మాత్రమే చేయొచ్చు కదా అని గుడ్డి ప్రశ్న అడుగుతూ ఉంటారండి. కానీ వాళ్ళు ఇవ్వాల్సిన సమాధానం ఏమిటంటే, నీవు తప్పుదోవ పడుతున్నావు కాబట్టి నిన్ను సరిచేయడానికి మాత్రమే దేవుడు అలా ఎలాగైతే కాపరి రాయి వేసి గొర్రెను మరీ మందలో చేరుస్తాడో అలాగా బైబిల్ గ్రంథంలో కూడా ఇలాంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడండి. అతని పేరు మనష్షే. ఈ మనష్షే ఎవరంటే హిజ్కియా యొక్క కుమారుడు. హిజ్కియా ఎలాగైతే నీతిమంతుడిగా జీవించాడో ఇది అలా జీవించకుండా తన తండ్రి త్రోవ నుంచి తప్పిపోయాడు. తన తండ్రి త్రోవ నుంచి తప్పిపోయినప్పుడు యేసుప్రభుల వారు అతను ఏం చేస్తారంటే ఒక రాజ్యానికి అప్పగిస్తాడు. యుద్ధంలో ఓడిపోయే విధంగా చేసి అతన్ని ఒక రాజుకు అప్పగించి అతనికి బుద్ధి వచ్చేలా చేస్తాడు. మనం ఆ లేఖనాన్ని బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథం, అంతకంటే ముందు రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదో వచనం చదివినట్లయితే, యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానాలను పంపినను వారు చెవి ఎగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోనునకు తీసుకొని పోయిరి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
హల్లెలూయా. ఇదే అండి, ఇదే ఈ రియలైజేషన్ మనకి రావాలనే దేవుడు మనల్ని కీళ్ళకు గురి చేస్తుంటాడు. అది కీడని మనం అనుకుంటాం, కాదు, అది హెచ్చరిక. ఎలాగైతే ఇప్పుడు మనష్షే ఎన్నిసార్లు చెప్పినా వినలేదు, దేవుడు ఏం చేశాడు? అతన్ని వేరే రాజు చేతికి అప్పగించాడు. అతను ఎప్పుడైతే తగ్గించుకొని తిరిగి దేవుని అంతకు వెళ్ళి, అవును నేను చేసిన తప్పే, నీవే దేవుడు అని ఒప్పుకున్నాడో, దేవుడు తిరిగి వెంటనే అతని రాజ్యానికి అతనికి అప్పగించాడండి. నువ్వు తప్పు ద్రోవ పడితే దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. నేను కూడా దానికి ఉదాహరణ. మొదటి సంవత్సరంలో డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు నేను ఎన్నోసార్లు దేవుడు చెప్పిన మాటలు నిర్లక్ష్యం చేశాను. కాబట్టి ఒకే ఒకటి దేవుడు నేను ఏం చేశాడంటే, ఒక సబ్జెక్టు తక్కువ మార్కులు వచ్చేలాగా, అందరిలో నేను క్లాస్ ఫస్ట్ ఉండేవాడిని ఎక్కడైనా సరే, కానీ అన్నిటికంటే తక్కువ మార్కులు నాకు వచ్చాయి. ఇది నేను కీడు అనుకోవాలా, హెచ్చరిక అనుకోవాలా? దేవుడు నేను త్రోవ తప్పుతున్నానని నన్ను హెచ్చరిక చేశాడు. అదే నేను మళ్ళీ త్రోవలో వచ్చిన తర్వాత దేవుడు నన్ను మంచిగా నిలబెట్టి, దేవుడు నాకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించి అనేక మందికి బోధించే విధంగా నన్ను తయారు చేశాడు. అలాగే రెండో విషయం, దేవుడు ఎందుకు కీడు చేస్తాడంటే నిన్ను పరీక్షించడానికి. నీవు నిలబడగలవా లేదా, నీవు తట్టుకోగలవా లేవా, నీవు విశ్వాసంగా ఉన్నావా లేదా, నీకు నిరీక్షణ ఉందా, ఓర్పు ఉందా, సహనం ఉందా లేదా. యేసు ప్రభుల వారి పోలికలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసు ప్రభుల వారు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టి సిలువ వేసినా కూడా నోరెత్తి మాట కూడా అనలేదు. అటువంటి నిరీక్షణ నీకుందా, అటువంటి ఓర్పు నీకు ఉందా లేదా అని పరీక్షించడానికి మాత్రమే నిన్ను శిక్షిస్తాడు. అదేమిటంటే యోబు యోబు భక్తుడు ఊజు దేశంలోనే గొప్పవాడు. మనం అనుకోవచ్చు మనశ్శేవులు అతడు ఏమైనా త్రోవ తప్పాడేమో అని. కాదు, అతడు చెడుతనమును విసర్జించిన వాడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, నిందారహితుడు. కానీ అతనికి ఎందుకు శ్రమ కలిగింది? అతడు గొప్పవాడని ప్రపంచానికి తెలియాలి, అతను నీతిమంతుడు అని దేవుని ఎదుట ప్రూవ్ చేసుకోవాలి. అతను నిలబడగలడా లేడా అని సాతాను అతన్ని పరీక్షించాడు. దేవుడు దాన్ని అనుమతించాడు. ఎందుకంటే అతను నిలబడగలడా లేడా అని దేవుడు కూడా తెలుసుకోవాలనుకున్నాడు. అతను నిలబడిన తరువాత కొంతమంది చరిత్రకారులు చెప్తారు ఏమిటంటే, దగ్గర దగ్గర నలభై సంవత్సరములు యోబు శ్రమలు అనుభవించిన తర్వాత దేవుడు అతని రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుడు నిజంగా కీడే చేయాలనుకుంటే మళ్ళీ రెండంతల ఆశీర్వాదం ఎందుకు ఇస్తాడండి? ఈ క్రైస్తవుల్లో అనేక మంది బోధిస్తున్నది ఏమిటంటే, దేవుడు ఎందుకు కీడు చేస్తున్నాడని క్రైస్తవుల్లోని కొంతమందిని అనేక మంది ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి ఈ రెండు సమాధానాలు. మొదటిది ఏమిటంటే, మనం త్రోవ తప్పినప్పుడు దేవుడు మనల్ని కీడు చేసి, కీడు అంటే అది మనం కీడు అనుకుంటే కీడు, కానీ హెచ్చరిక అని మనం అనుకోవాలి. రెండవది, మనల్ని పరీక్షించినప్పుడు దేవుడు మనల్ని ఇలా చేస్తాడు. ఎలాగైతే బంగారాన్ని అగ్గిలో వేసి పరిపూర్ణమైన దానిగా చేస్తారో అటువంటి పరీక్ష ఇది. కాబట్టి ఏ ఒక్కరు కూడా దేవుడు నాకు కీడు చేస్తారనే భావం నుంచి బయటికి వచ్చి దేవుడు నన్ను హెచ్చరిస్తున్నాడు, దేవుడు నన్ను శుద్ధి చేస్తున్నాడని ఊహిస్తూ భావిస్తూ దేవుని నామాన్ని మహిమకరంగా తయారు చేయబడదాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.